ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి రెండవ తేదీ నుండి మార్చి ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో Mesha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Mesha rasi వారికి ఈ వారం శని పదకొండవ ఇంట్లో ఉంచడం వల్ల, ఈ వారం పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఏ వారం మీ రహస్యాలు ఏమైనా కుటుంబ సభ్యులకి బహిర్గతం కావచ్చు. దాని కారణంగా మీరు చాలా ఇబ్బంది పడతారు. అలాగే శని పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల మీ కెరీర్లో ముందుకు సాగడానికి మీకు పని కొరత లేని వారాల్లో ఇది ఒకటి అయితే, ఇది ఉన్నప్పటికీ మీరు మీ ఆలోచనలను మరియు ప్రణాళికల్ని మీరు కోరుకున్నట్లు కార్యాలయంలో ఉంచలేరు. మీరు ఈ వారం చాలా బిజీగా ఉంటారు, కానీ మీరు మీ ఆసక్తి ఉన్న విషయాలకు ఖచ్చితంగా సమయం ఇస్తారు. మీ వైవాహిక బంధం ఆనందంగా ఉంటుంది. మీకు మంచి సామాజిక ఇమేజ్ ఉంటుంది. మీరు కార్యాలయంలో కొత్త క్లయింట్లని పొందవచ్చు. మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. వారం ప్రారంభంలో చాలా ప్రగతిశీలంగా ఉంటుంది. విద్యార్థులు ఉన్నత విద్యకి మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు మీ ప్రియమైన వారితో మంచిగా ప్రవర్తించాలి. వారం మధ్యలో మీరు కార్యాలయంలో గొప్ప ప్రయోజనాల్ని పొందుతారు. ప్రజలు మీ పనిని మెచ్చుకుంటారు. వ్యతిరేక లింగానికి చెందిన వ్యక్తులు మీ పట్ల ఆకర్షితులవుతారు. ఇంట్లో మతపరమైన చర్చలు జరగవచ్చు. అయితే ఈ వారం మీ స్వభావాన్ని సరళంగా ఉంచండి. ప్రజలు మీ అభిప్రాయం లేదా సలహాని అంగీకరించడానికి నిరాకరించవచ్చు. మీ జీవిత భాగస్వామితో ఉన్న విభేదాల్ని ఇతరుల ముందు పంచుకోకండి. వ్యాపారంలో కొన్ని కొన్ని సాధారణ తప్పులు సమస్యల్ని కలిగిస్తాయి. ఆహారంలో సమతుల్యతని కాపాడుకోండి. చిన్న చిన్న సమస్యల్ని కూడా తేలిగ్గా తీసుకోకండి. మీరు కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. మీరు మీ మోకాలు మరియు కాళ్ళలో నొప్పి గురించి ఫిర్యాదు చేయవచ్చు. కావున ఆరోగ్యపరంగా జాగ్రత్త. ఇక Mesha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి. అలాగే ఈ వారం Mesha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి నాలుగు ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.